ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. వారు ఎవరు, ఏ విధంగా వారు మీకు దూరం కాబో ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. పోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీకు దూరం కాబోతున్నారు, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలో తెలుసుకునే ముందు కుంభరాశి వారికి మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని ఈ రోజు మీరు కలుసుకోబోతున్నారు. అంటే వారిని కలుసుకోవాలని ఇదివరకు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఈ రోజు వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే ముఖ్యంగా రాజకీయ నేతలకు ఈ రోజు చాలా కలిసి వచ్చే సమయమని చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది.
చాలా రోజులుగా ఏ అవకాశం కోసమైతే మీరు పరుగులు పెడుతున్నారో ఆ అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఏవైనా వ్యాపారాలు ప్రారంభించాలని అనుకుంటున్నారో వారి ముందుకొక అవకాశం అయితే రాబోతుంది. మీరు వ్యాపారాలు ప్రారంభించడానికి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. మీరు ఖచ్చితంగా వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. అయితే ఏ వ్యాపారాన్ని ప్రారంభించాలి, ఏ విధంగా ప్రారంభించాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి వస్తారు. మీకు ప్లేస్ గురించి కావచ్చు లేదా పెట్టుబడి గురించి కావచ్చు, కొన్ని సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలను మీరు పరిష్కరించుకుంటారు. ఈరోజు మీకు కుటుంబ సభ్యుల మద్దతు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇదివరకు సపోర్ట్ చేయని వ్యక్తులు కూడా మీకు సపోర్ట్గా నిలుస్తారు. కానీ మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బయటి వ్యక్తుల్లో ఒకరిని దూరం చేసుకుంటారు. సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, వారిని మీరు దూరం చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వారితో చాలా కాలంగా మీరు సఖ్యతగా ఉంటున్నారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి వారితో గొడవ జరుగుతుంది. ఆ గొడవలో మీరు మీ కుటుంబ సభ్యులను సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బయటి వ్యక్తులు అంటే మీకు చాలా ఆప్తులు, సన్నిహితులు లేదా మీ యొక్క బంధువులు వారిని మాత్రం దూరం చేసుకోబోతున్నారు. అయితే పరిస్థితిని అధిగమించడానికి ఇరువైపులా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. బంధాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇరువురి మనస్సు నొప్పించకుండా జాగ్రత్త పడండి. సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఈ విధంగా ఒక వ్యక్తిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బయటి వ్యక్తుల్లో ఒకరిని దూరం చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలంగా ఏదైనా ప్రత్యేకమైన రంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకు కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. సాహిత్యం, కళలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని వ్యక్తులు మీ చుట్టుపక్కనే ఉంటారు. మీ యొక్క సన్నిహితులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు ఉంటారు. వారెప్పుడు కూడా మీకు కీడు జరగాలని ఆరాటపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడే ప్రమాదమైతే ఉంది. ఒక కుట్ర చేస్తున్నారు, జాగ్రత్త పడండి. ఎందుకంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుంటే దాన్ని తుడిచిపెట్టాలని వారు భావిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కల వ్యక్తులు మీ చుట్టూ తానే ఉన్నారు. వారి వల్ల మీకు ఒక పెద్ద సమస్య పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు చాలా కాలంగా ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్నట్లయితే కనుక ఈ రోజు మీకు ఒక ఆదాయ మార్గం అయితే లభించబోతుంది.
అంటే ఇదివరకు మీరు రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే, లేదా ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే, లేదా ఒక్క ఆదాయ మార్గం కూడా లేకుండా ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న వారైనా సరే, ఒక ఆదాయ మార్గమైతే మీకు లభించబోతుంది. అది మీకు చాలా ఆత్మ సంతృప్తిని కూడా ప్రసాదించబోతుంది. ఎందుకంటే ఇదివరకు మీరు చాలా రోజులుగా దీనికి సంబంధించి ప్రయత్నం చేశారు, కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా సక్సెస్ కాలేదు. ఈ రోజు సక్సెస్ అయ్యే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మిమ్మల్ని వెతుకుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. ఎవరైనా నూతన గృహాన్ని నిర్మించాలని ఎవరైనా ల్యాండ్ తీసుకుని దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు దానికి సంబంధించి మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. ఒక నూతన గృహానికి సంబంధించి నిర్మాణ పనులు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు ఈరోజు కొంతమంది వ్యక్తులతో చర్చిస్తారు. అలాగే ఎవరైనా గృహాన్ని కొనుగోలు చేయాలని లేదా ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలని మీ దగ్గర ఉన్నటువంటి బడ్జెట్లో ఏదైనా ప్రాపర్టీ లభిస్తుందా అని ఎదురు చూస్తున్నట్లయితే ఆ ప్రాపర్టీ లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అయితే ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో బయటి వ్యక్తుల్లో ఒకరిని దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. ఎటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు కలిగిన సమయంలో కూడా శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఖచ్చితంగా పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. మీకు వీలైనంత మంది పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. దీని తాలూకు పుణ్యఫలం భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకుంటారు, ఎందుకు, ఎవరి కారణంగా దూరం చేసుకుంటారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.